హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో కొంపల్లిలో.
ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు. కట్ చేస్తే పెళ్ళైన గంటల వ్యవధిలోనే ఇద్దరూ రక్తపు మడుగుల్లో మృతి చెందారు. ఇద్దరిపై గాయాలు ఉన్నాయి. ఒకరిని మరొకరు పొడుచుకొని చనిపోయారనేది కొందరి వాదన. కానీ ప్రేమించి పోరాడి పెద్దలను ఒప్పించిన తర్వాత ఎవరు మాత్రం ఇలా చంపేసుకుంటారు అనేది పోలీసుల ప్రశ్న. ఇంతకీ వీరు ఎలా చనిపోయారు? ఎవరైనా చంపేశారా, లేక వీరే ఒకరిని ఒకరు పొడుచుకున్నారా? నవీన్, లిఖిత ఏళ్లుగా ప్రేమించుకున్నారు. పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అనుకున్నట్లుగానే పెద్దలను ఒప్పించేందుకు పెద్ద యుద్ధమే చేశారు. ఎలాగలోగా పెద్దల సమక్షంలో పెళ్లి జరిగింది. ఇద్దరు వారికి కావలసిన జీవితాన్ని సంతోషంగా గడపవచ్చు అని ఒకరిని ఒకరు చూసుకొని మురిసిపోయారు. కానీ ఆ ఆనందం గంటల వ్యవధికే పరిమితమైంది. కాళ్ల పారాని ఆరకముందే యువజంట జీవితాన్ని ముగిసింది. కర్ణాటకలోని కోలార్ గోల్డ్ ఫీల్డ్ చెంబరసనహల్లి గ్రామంలో జరిగింది ఈ ఘటన. చిత్తూరు జిల్లా కుప్పం సమీపంలోని సంతూరుకు చెందిన ఇరవై ఆరేళ్ల నవీన్, కర్ణాటకలోని కోలూరు జిల్లా కేజీఎఫ్ తాలూకా బైనహల్లికి చెందిన ఇరవై రెండేళ్ల లిఖిత కొంతకాలం నుంచి ప్రేమించుకున్నారు. వీరి ప్రేమ ఇంట్లో వాళ్లకు తెలిసింది. దీంతో వారు ముందుగా ఒప్పుకోలేదు. కానీ కాళ్ల మీద పడి ఒప్పించుకున్నారు. హ్యాపీగా ఇరు కుటుంబాల బంధుమిత్రుల సమక్షంలో కేజీఎఫ్ పట్టణంలోని కళ్యాణ మండపంలో నవీన్, లిఖిత ఒక్కటయ్యారు. అంతా బాగుంది. కాసేపు బంధువులతో నూతన దంపతులు సరదాగా గడిపారు. ఆ తర్వాత లిఖితతో పాటు ఆమె తల్లిదండ్రులను, అదే గ్రామంలో ఉన్న తన బంధువులను నవీన్ తన ఇంటికి తీసుకువెళ్లాడు. అక్కడ కొత్త జంట ఓ గదిలో విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో రూంలో నుంచి గట్టిగా కేకలు వినిపించాయి. దీంతో కుటుంబ సభ్యులు తలుపులు పగలగొట్టి లోపలికి వెళ్లారు. ఇంతలోనే ఇద్దరూ రక్తపు మడుగులలో కనిపించారు. ఏం జరిగిందో అర్థం కాక పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు అక్కడికి వచ్చి విచారణ చేపట్టారు. చుట్టుపక్కల వారంతా నవీన్ లిఖితను చంపి తాను ఆత్మహత్య చేసుకున్నాడని అన్నారు. కానీ పోలీసులు మాత్రం అలా అనుకోలేదు. తప్పకుండా రూమ్లో ఎవరో ముందుగానే నక్కి ఉన్నారని, వారే లిఖిత నవీన్లను చంపారని అనుమానిస్తున్నారు. అటు కుటుంబ సభ్యులు సైతం ప్రేమించి పెళ్లి చేసుకున్న వారు ఎందుకు ప్రాణాలు తీసుకుంటారని అన్నారు. దీంతో పోలీసులు మృతదేహాలను ఆసుపత్రికి తరలించి కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. ప్రేమించి ఇష్టపూర్వకంగా వివాహం చేసుకున్న నవీన్, లిఖితలు కాళ్ల పారాని ఆరకముందే మృతి చెందడాన్ని ఇరు కుటుంబాలు జీర్ణించుకోలేకపోతున్నాయి. అసలు వీరి మృతి చెందడానికి కారణమేంటి అనేది తెలియడం లేదు. దీంతో వీరి మృతి అనుమానాస్పదంగా మారింది. తప్పకుండా ఎవరో చంపి వెళ్లారు అనే వాదన వినిపిస్తోంది. చూడాలి పోలీసులు ఈ కేసును ఎలా సాల్వ్ చేస్తారో.